మన హిందూ ధర్మంలో రామాయణం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ అదే రామాయణంలో లక్ష్మణుడి గురించి చాలా మందికి తెలియదు. ఈరోజు మనం లక్ష్మణుడు ఊర్మిళ స్టోరీ అయితే తెలుసుకోబోతున్నాం. చివరి వరకు చూడండి. ఒక నిమిషం వరకు మీకు ఈ స్టోరీ అంతా ఎక్కడో విన్నట్టే ఉండిద్ది. కానీ రామాయణంలో ఊర్మిళ ఎన్ని త్యాగాలు చేసిందో మీ అందరికి తెలియదు. లక్ష్మణుడికి కూడా అంతగా తెలియదు. ఎందుకంటే ఊర్మిళ అన్ని త్యాగాలు చేసింది రాముడు, లక్ష్మణుడు, సీత అడవికి వెళ్ళేటప్పుడు. ఈరోజు మరి మనం రామావతారం ఎలా ముగిసింది, రామలక్ష్మణుల మరణం వెనక కథ ఎంతమందికి తెలుసు? తెలియకపోతే ఇదిగోండి మీకోసం. రామలక్ష్మణులు ఒకే తల్లి బిడ్డలు కాకపోయినా వాళ్ళిద్దరి మధ్య గల ప్రేమాభిమానం, ఆప్యాయతలు ఈ లోకానికి ప్రత్యేకంగా చెప్పాల్సినవేం కాదు. అలాంటి రామలక్ష్మణులు ఇద్దరు మరణంలో కూడా ఒకరి వెంట ఒకరు ఒకే ప్రాంతంలో మరణించారంటే ఈ అన్నదమ్ముల అనుబంధానికి పోలిక మనం ఏది సరిపోదు. దశావతారాల్లో రాముడు కూడా ఒకరు. రావణాసురుని వధించడానికి పుట్టినవాడు రాముడు. అలాంటిది రావణ వధ జరిగిపోయాక సృష్టికర్త బ్రహ్మ యముణ్ణి పిలిచి రామావతారం జరపవలసిన కార్యం ముగిసిపోయింది, ఇక రాముని తిరిగి వైకుంఠానికి పంపేయాలి అని చెబుతాడు. బ్రహ్మ మాటలు విన్న యముడు అతిబల అనే సన్యాసిగా శ్రీరాముడు దగ్గరికి వెళ్ళి ఏకాంతంగా మాట్లాడాలని అడుగుతాడు. అందుకు శ్రీరాముడు సరే అంటాడు. అయితే రామ, నేను నీతో మాట్లాడినంతసేపు ఇక్కడికి ఎవరూ రాకూడదు. అలా రాకుండా ఉండడానికి లక్ష్మణుని గది బయట కాపలాగా ఉంచుతారు. ఇక్కడే పెద్ద ప్రమాదం జరిగింది, చూడండి పూర్తిగా. ఒకవేళ లక్ష్మణుడు మాట తప్పి ఎవరినైనా ఇక్కడికి పంపితే లక్ష్మణుని చంపేయాలి అన్న మాట మీద నిలబడతావా అని అడుగుతాడు. లక్ష్మణుడు మాట తప్పేవాడు కాదు కాబట్టి రాముడు ఎలాంటి భయం లేకుండా అతిబల మాటకు సరేనంటాడు. వాళ్ళు అలా లోపల మాట్లాడుకుంటూ ఉండగా వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన దేవుడు ముప్పు బంది వస్తాడు తన శిష్యులతో కలిసి. దుర్వాసుడు, ఈయన ఒక సన్యాసి, అయోధ్య నగరానికి వచ్చి ఎన్నో ఏళ్ళుగా తపస్సు చేసి వస్తున్నాం. నా శిష్యులు బాగా ఆకలి దప్పికలతో ఉన్నారు. ఒక్కసారి రాముడు దర్శనం చేసుకున్న తర్వాత వారికి ఆకలి తీరే ఏర్పాటు చేయండి అని లక్ష్మణుని అడుగుతాడు. లక్ష్మణుడు దుర్వాసుడితో రామ దర్శనానికి కాసేపు ఆగాలని చెబుతాడు. ఆ మాటలు వింటూనే దుర్వాసుడు కోపంతో, రామ దర్శనానికి ఆకలి దప్పికలకి వేచి చూడాలా, నా తపశ్శక్తితో అందరినీ భస్మం చేస్తానంటాడు. అసలే వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి వచ్చిన దుర్వాసుడు అలా కోపంతో మాట్లాడడంతో లక్ష్మణుడు వెంటనే భయపడిపోయి రాముడి దగ్గరికి వెళ్ళి విషయం చెబుతాడు. రామ, దుర్వాసుని కలవడానికి అనుమతిస్తావా అని అడగ్గా, నీతో పూర్తిగా మాట్లాడే వరకు ఇక్కడికి ఎవరిని పంపకూడదని, అలా పంపితే లక్ష్మణుని చంపేయాలి అని మాటను మర్చిపోయావా రామ అని అతిబల అడగడంతో లక్ష్మణుడు నా అన్నకు అవమానం జరగకూడదు అనే ఆలోచనతో తనకు తానుగా సరయూ నదిలో మునిగి చనిపోతాడు. ఇక్కడే అసలైన కథ మారిపోయింది. ఇప్పుడు చూడండి పూర్తిగా.
ఇది జరిగిన తర్వాత రాముడు పూర్తిగా కృంగిపోయి రాజ్యాధికారాన్ని వేరే వాళ్ళకి అప్పగించి వేలాది మంది ప్రజలు చూస్తుండగానే తను కూడా సరయూ నదిలో మునిగి తన జన్మను ముగిస్తాడు. ఇలా రామలక్ష్మణులు ఇద్దరు ఒకే ప్రాంతంలో లోక కళ్యాణం కోసం జన్మించి తమ కర్తవ్యం ముగియగానే మరణిస్తారు. ప్రతి మనిషి కూడా జననం మరణం అనేవి ఇలా కారణభూతాలు అనుకుంటే సుఖదుఖాల వలయంలో పడిపోకుండా జీవితాన్ని పరిపక్వతతో ఆస్వాదించగలుగుతాడు. ఇప్పుడు మనం ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోతున్నాం. అసలైన స్టోరీ మీకు చెప్పాల్సిన స్టోరీ ఇదే. పద్నాలుగు సంవత్సరాల తర్వాత వనవాసం ముగిసినప్పుడు లక్ష్మణ్ మరియు ఊర్మిళ మళ్ళీ కలిశారు. ఈ కలవడం మాత్రమే కాదు, అది ధైర్యం, త్యాగం, ప్రేమకున్న మహత్తును చూపించింది. లక్ష్మణ్ భార్యను ఎలా ఇష్టపడ్డాడు, ఊర్మిళ భర్త కోసం చూపిన నిష్ఠ ఇక్కడ మాకు రియల్ లైఫ్ లెసన్గా ఉండిపోద్ది అనమాట. ఈ రోజుల్లో అందరూ ఎట్లా ఉంటున్నారు మిత్రులారా? లక్ష్మణుడు ఊర్మిళ కథ మనకు నేర్పింది కష్టాలను ఎదుర్కోవడంలో ధైర్యం, త్యాగం, ప్రేమ చాలా ముఖ్యమని. మీరు ఈ కథ నుంచి ఏం నేర్చుకున్నారో ఈ కామెంట్లో చెప్పండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? ముప్పై నుంచి నలభై సెకండ్ల వరకు మీకు ఈ వీడియోలో ఇంత అద్భుతం చెప్పానంటే మీరు నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి గాయస్. ఓకే, మళ్ళీ ఇలాంటి స్టోరీలు కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Bye guys, bye.